హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది KAKINADA. నేను ఈరోజు మీ ముందుకి డబ్ల్యూఆర్వి తీసుకొచ్చాను. W R V V X I D tech diesel engine, one point five diesel engine, one point five litres diesel engine అని మాన్యువల్ ట్రాన్స్మిషన్ వెహికల్ తీసుకొచ్చాను. ఈ వెహికల్ ఢిల్లీలో ఉందండి. రెండు తెలుగు రాష్ట్రాలకి ఈ వెహికల్ అమ్ముతాను. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తానండి. అదేవిధంగా వెహికల్ గురించి, వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details, నేను ఆ వెహికల్లో ఉన్నానండి. డబ్ల్యూఆర్వి రెండు వేల పద్దెనిమిది మోడల్, ఎయిటీ సెవెన్ థౌజండ్ తిరిగిందండి. పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఇంజిన్ కానీ గేర్ బాక్స్ కానీ ఎటువంటి నాయిస్ లేదండి. సస్పెన్షన్, స్టీరింగ్ ర్యాక్ కూడా అదిరిపోయి ఉందండి వెహికల్. టైర్లు నైంటీ ఫైవ్ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది. రూపాయి పెట్టుబడి లేదండి. రెడీ టు డ్రైవ్ వెహికల్ అండి. ఎటువంటి రూపాయి ఖర్చు కూడా లేదు. డీజిల్ వేసుకోవటం, వెహికల్ తీసుకెళ్తామండి. ఈ వెహికల్ని ఒకసారి మనం చూద్దామండి. డబ్ల్యూఆర్వి రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి ఇది. V X variant, sun roof, push button వస్తుంది. వెహికల్ వచ్చేసరికి టైర్లు నైంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. అలాగే చూడండి, స్క్రాచ్లెస్ ఉందండి vehicle. One or two places paint అయిందండి వెహికల్ వచ్చేసి. గేర్ బాక్స్ కానీ సస్పెన్షన్ కానీ పర్ఫెక్ట్ కండిషన్ ఉన్నాయి. ఎటువంటి నాయిస్ లేదు. మీరు చూడొచ్చు, ఎక్కడ non accident vehicle. Diesel engine, I D tech, W R V V X variant. టైర్లు చూడొచ్చండి. టైర్లు ఎలా చూస్తే సస్పెన్షన్ కానీ స్టీరింగ్ కానీ ర్యాక్ కానీ ఎటువంటి నాయిస్ లేదండి. ఢిల్లీ హెచ్ఆర్ వెహికల్స్కి ఫైనాన్స్ దొరుకుతాయి. ఫుల్ క్యాష్ పెట్టి వెహికల్ తీసుకోవచ్చు. చాలామంది ఢిల్లీ వస్తున్నారు, వెహికల్స్ కూడా తీసుకుంటూ ఉన్నారు. వెహికల్ పర్ఫెక్ట్ వెహికల్ తీసుకోవాలండి, రస్టింగ్ లేకుండా. Please don't purchase the rusting, please don't encourage the rusting. Interior చూడండి, seat covers, black seat covers, well looking seat covers ఉన్నాయి.
టైర్లు కూడా ఉన్నాయి. ఒక పెట్టుబడి లేదండి. Ready to drive vehicle. Diesel కొట్టించుకోవడం, vehicle తీసుకెళ్తాం. Ready to drive vehicle, L E D system, one point five litres diesel engine, manual transmission, auto climate A C వస్తుంది. Eighty seven thousand eighty seven thousand తిరిగిందండి vehicle. Steering control వస్తుంది, క్రూజ్ కంట్రోల్ వస్తుంది, ఎల్ఈడి సిస్టమ్ ఉందండి, reverse camera, auto climate A C, side mirrors, adjustment mirrors, auto fold mirrors, four power windows, central locking, push button, keyless entry, sunroof, sunroof sunroof open చేసినప్పుడు ఎటువంటి నాయిస్ లేదు, క్లీన్గా ఓపెన్ అవుతుంది సన్ రూఫ్. రూపాయి పెట్టుబడి లేదండి. Ready to drive vehicle. Vehicle వచ్చేసరికి చాలా బాగుంది. ఒకసారి వెహికల్ చూద్దాం. Don't purchase the rusting vehicles, don't encourage the rusting vehicles అండి. ఎట్టి పరిస్థితుల్లోనే రస్టింగ్ ఉన్న వెహికల్స్ కొనకండి. నా యూట్యూబ్ ఛానల్లో నేను ఎప్పుడు కూడా క్వాలిటీ వెహికల్స్ మాత్రమే పెడతాను యూట్యూబ్ ఛానల్లో. ఎట్టి పరిస్థితుల్లోని కూడా నేను క్వాలిటీ లెస్ వెహికల్స్ ఎట్టి పరిస్థితుల్లోనే పెడతాను. వెహికల్ చూసే వెహికల్ చూశారు కదండి. W R V I D Tech diesel engine, one point five diesel engine, one point five litres diesel engine, manual transmission, perfect condition ఉంది. టైర్లుగా ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్. రూపాయి పెట్టుబడి లేదండి. డీజిల్ వేసుకోవటం, డ్రైవ్ చేసుకోవటం, రెడీ టు డ్రైవ్ వెహికల్ అండి. ఈ వెహికల్ ఢిల్లీలో వచ్చేసరికి హెచ్ఆర్ ఢిల్లీ వెహికల్స్కి వచ్చేసరికి ఫైనాన్స్ రాదండి, ఫుల్ క్యాష్ పెట్టి తీసుకోవాలి. వెహికల్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉందండి. అదేవిధంగా నా పేరు శ్రీనివాసరావు అండి, వాసం శెట్టి, నాది KAKINADA. నేను బీకామ్ కంప్యూటర్స్ చదివాను. అదేవిధంగా మా ఫాదర్ మెకానిక్ అండి.
Tenth class, intermediate, degree హాలిడేస్లో నేను వర్క్షాప్లో వర్క్ చేశాను మా నాన్నగారితో పాటుగా. నాకు రియల్ టైం ఎక్స్పీరియన్స్ ఉంది. అదేవిధంగా నేను హైదరాబాద్లో మారుతిలో పదిహేను సంవత్సరాలు హైదరాబాద్ మారుతిలో వర్క్ చేయడం జరిగింది. రియల్ టైం ఎక్స్పీరియన్స్ ఉందండి నాకు కంపెనీలో కానీ నేను మా ఫాదర్ దగ్గర నేర్చుకున్న దాన్ని బట్టి నేను క్వాలిటీ వెహికల్స్ మాత్రమే నా యూట్యూబ్ ఛానల్లో పెడతాను. నా యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చేసరికి TIRUMALA TIRUPATI MOTORS KAKINADA అండి. Quality vehicles, other than quality vehicles I don't take the videos. Quality vehicles మాత్రం పెడతాను నేను. క్వాలిటీ వెహికల్స్కే కస్టమర్కి ఇస్తాను. నేను ఎన్ని టార్గెట్ అయిందని చూసుకోను, ఈ కస్టమర్కి ఎన్ని ఎంత టార్గెట్ ఎంత క్వాలిటీ వెహికల్ ఇస్తుందని మాత్రమే చూస్తాను నేను. దయించి నా యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా నా ఏదైనా వెహికల్స్ కావాలంటే నా నెంబర్ వచ్చేసరికి nine three four six two four two seven నా నెంబర్ అండి. నా నెంబర్కి ఎనీ టైం కాల్ చేయొచ్చు, మీకు క్వాలిటీ వెహికల్ ఇస్తాను. ఏదైనా డౌట్ ఉన్నా సరే నా నెంబర్కి కాల్ చేయొచ్చండి. ఎక్స్ట్రాడినరీ వెహికల్ నేను ఇప్పించగలుగుతాను. నాకున్న ఎక్స్పీరియన్స్లో నా మా ఫాదర్ దగ్గర నుంచి నేను నేర్చుకుంది, నేను చదువుకున్న రియల్ టైం ఎక్స్పీరియన్స్లో పర్ఫెక్ట్ కండిషన్ వెహికల్ నేను ఇస్తానండి. ఎవరికన్నా నా యూట్యూబ్ ఛానల్ దయించి సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికన్నా ఏదైనా వెహికల్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. డిస్ప్లేలో నా నెంబర్ డిస్ప్లే స్క్రీన్ మీద నా నెంబర్ డిస్ప్లే అవుతుంది. నమస్తే, thank you very much.